జై శ్రీరామ్, జై గోమాత. ఈరోజు మన పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో యాగార్లపల్లి అనే గ్రామంలో యథేచ్ఛగా వారానికి రెండు రోజులు మన తల్లి గోమాతని, వృషభాలని కూడా వధ చేస్తున్నారు. ఈ విషయం మీద మనం నెల రోజుల నుంచి ఒక టీం వర్క్గా పనిచేస్తే ఈరోజు మనం మన తల్లిని, వృషభాన్ని, మన తండ్రిని వృషభాన్ని మనం కాపాడలేకపోయాం. కానీ ఆ గోమాతని మనం దుర్మార్గుల కడుపులోకి వెళ్లకుండా మన తల్లి భూమాత ఒడిలోకి మనం చేర్చాం ఈరోజు. అది ఎంతో గర్వంగా ఉంది. కొంత బాధగా ఉన్నా సరే కొంచెం ఉపశమనంగా ఉంది మన హిందువులకి. ఇలాంటి విజయాలు మరెన్నో మనం చేసి మన తల్లి గోమాత వధని ఆపాలని ఎంతో ప్రయత్నం చేద్దాం. దీనికి ప్రతి ఒక్క హిందూ బంధువు కూడా సహకారం కావాలి. ఈ రోజున మన తాడేపల్లిగూడెంలో మన ధర్మ సంస్థాపన పౌండేషన్ తరపు నుంచి, అలాగే రామరాజ్యం తరపు నుంచి కూడా కొన్ని హిందీ సం హిందూ సంస్థలు మనకి సహాయ సహకారాలు, మన హిందూ బంధువుల సహాయ సహకారాలతో ఈ రోజున మనం మన తాడేపల్లిగూడెంలో జరిగిన ఈ సంఘటనపై ఎఫ్ఐఆర్ నమోదు చేయించగలిగాము. దీనికి మన లీగల్ టీం మనకి ఎంతో సహాయం అందించిన మేడా లోకేష్ గారు, న్యాయ పరిరక్షణ సమితి సంస్థ ద్వారా ఆ ఆధ్వర్యంలో మనం ఈ ఎఫ్ఐఆర్ని మనం చేయగలిగాము. వారికి మన హిందూ సంస్థ తరపున, మన హిందూ బంధువులందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు మనం తెలుసుకోవాలి. అలాగే మన ధర్మ సంస్థాపన పౌండేషన్ గో సంరక్షణని మొదలుపెట్టింది గురువుగా భావించి ఆయన అడుగుజాడలో నడుస్తున్నాము. ఆయనే మన కర్నూలు బసవరాజు గారు. కర్నూలు బసవరాజు గారు ఆయన చేస్తున్నట్టు గోసేవ మనం ఇంప్రెషన్గా తీసుకుని మన ధర్మ సంస్థాపన ఫౌండేషన్ ద్వారా మనం చేస్తున్నాము. ఆయనకు కూడా నేను నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆయన తెలిపిన ఈ లీగల్ టీం మన సదాశివ గారు, అలాగే నగేష్ గారు మనం ఈ అక్రమ గో రవాణాని వదని ఆపిన మొదల నుంచి మనకి ఫోన్లో టచ్లో ఉండి మన డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి మన సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి కూడా మనం మన సంస్థ ద్వారా, మన హిందూ బంధువుల ద్వారా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై శ్రీరామ్, జై గోమాత.
జై శ్రీరామ్.
ఈరోజు మనం ఈ ఎఫ్ఐఆర్ నెంబరు రెండు వందల పదిహేను బై రెండు వందల ఇరవై ఆరు మనం ఎఫ్ఐఆర్ చేయించగలిగాం.
రెండు వందల పదిహేను.
దీన్ని ఇక్కడితో వదలకుండా ఇంకా ముందుకు తీసుకెళ్ళి ఇలాంటి గోవధ చేయడానికి ఇంకెవరు ముందుకు రాకుండా మన హిందూ బంధువులందరం కూడా మనం ఒక అడుగు ముందుకేసి మనం ఈ విషయంలో అందరూ సహకారం కావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై గోమాత.
జై శ్రీరామ్, జై గోమాత,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.